ఇది కూడా డీటెయిల్డ్ రివ్యూ అనేది మళ్ళీ నేను తీసుకుంటాను మీ దగ్గర. R&B road కానివ్వండి, మిగతాది కానివ్వండి, మీరందరు కూడా ప్లీజ్ ఒక్కొక్కటి కూడా డీటెయిల్డ్ లిస్ట్ నాకు ఇవ్వాలి. కౌన్సిల్ మీటింగ్ ఏదైతే ఇప్పుడు జరిగిందో, it's just an introduction అనుకుంటాను నేను, ఎందుకంటే నేను కూడా ఇప్పుడే వచ్చినా కాబట్టి. I will first review with the department తోని, డిపార్ట్మెంట్ తో రివ్యూ అయినాక ఈచ్ వార్డ్ వైజ్ కూర్చుందాం. కౌన్సిలర్లను, ప్రతి వార్డ్ వైజ్ కౌన్సిలర్లని కూడా కూర్చోబెట్టి నేను మాట్లాడతాను. వార్డ్ వైజ్ వెళ్దాం. ఈచ్ నో, ఇక్కడ మీకు ఇంకా పార్టీలు వేయొద్దండి. నేను ఒకటే చెప్తాను, పార్టీలు వేయకండి. వార్డ్ వైజ్ కూర్చుందాం. ప్రజల కోసం ఏది అవసరం ఉందో అది చేసుకుందాం ముందు, అంతేనా? ఎక్కువ పనులైన వార్డులని కొంచెం సెకండరీ ఉంచుతాను, ఏమనుకోవద్దు. ఏదైతే ప్రయారిటీ కావాలో వార్డ్స్ కి, ఆ వార్డ్స్ కి ప్రయారిటీ ఇచ్చుకుంటూ ప్రయారిటీ వైజ్ వెళ్తాం. దీంట్లో కూడా 24 వార్డ్స్ ని ప్రయారిటీ వైజ్ డివైడ్ చేసుకొని దాన్ని బట్టి వెళ్దాం. చేస్తే ఎంత అయిందో డెవలప్మెంట్ ప్రాసెస్ నాకు ఇంకా క్లారిటీ ఉంటుంది మీరు మాట్లాడినప్పుడు కూడా. సో అది కూడా చేసి ప్రిపేర్ చేసి నాకు వన్ డే ముందు హ్యాండ్ ఓవర్ చేయాలని కూడా కోరుకుంటాను. ఓకే, thank you అండి.